ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, జన్మస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా మీరు ఎంతో ధైర్యంగా, సాహసోపేతంగా మీరు పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు చేస్తున్న పనులన్నీ కూడా విజయవంతం అవడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు చేస్తున్న పనుల్లో మంచి సత్ఫలితాలు వస్తాయి, మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఈ రోజున ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా ఖచ్చితంగా ఈ రోజున మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. దానివల్ల ఏంటంటే మీ కార్యక్రమాలన్నీ కూడా మీరు విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి, సంపూర్ణంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మరి మీరు చేపట్టిన పనులన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయి, మంచి ఫలితాలను ఇస్తాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు మీ మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. మీరు ఏదైనా దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతుంటే ఆ దీర్ఘకాలిక సమస్యల నుంచి మీకు ఉపశమనం లభిస్తుంది. దానివల్ల ఏంటంటే మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున దూర ప్రయాణాలు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి కూడా మీరు వెళ్ళటానికి, బదిలీలు కావడానికి కూడా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు కొంచెం సహనంతో ఉండాల్సిన అవసరం ఉంటుంది. చిరాకుని మీరు దూరం పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆర్థిక సంబ ఆర్థిక సంబంధమైన ఖర్చులు మాత్రం ఈరోజు కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా ఈ రోజంతా కూడా మీ యొక్క పార్ట్నర్స్తో, అంటే మిమ్మల్ని అభిమానించే వాళ్ళతో, మిమ్మల్ని ఆరాధించే వాళ్ళతో మీ రిలేషన్స్ అనేవి కొంచెం బాగుంటాయనే విషయాన్ని బాగా తెలుసు, బాగా ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క పార్ట్నర్స్ నుంచి మీరు మంచి మీ పట్ల సానుభూతితో వాళ్ళు వ్యవహరిస్తారు. అలాగే మీకు నచ్చిన, మీరు మెచ్చిన విలువైన వస్తువులను కానీ బహుమతులు కానీ మీకు ప్రజెంట్ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున ఈ రోజంతా కూడా చాలా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వైవాహిక జీవితంలో కూడా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం అలసట అది ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం బాగానే ఉన్నప్పటికీ కూడా ప్రయాణాల్లో బడలిక, అలసట, శారీరక శ్రమ ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆదాయం విషయంలో కూడా ఆదాయం మీకు సరిపడినంత మీ అవసరాల నిమిత్తం, ఖర్చుల నిమిత్తం ఆదాయం మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కుటుంబ జీవితం కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీ తోటి ఉద్యోగ మీ తోటి కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు చాలా వరకు మీకు లభించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ ప్రేమ సంబంధమైన విషయాల్లో అంటే మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు కానీ, అభిమానించే వాళ్ళు కానీ, ఇలా రిలేషన్షిప్స్లో ఉండేవాళ్ళు కానీ ఖచ్చితంగా కూడా మీ యొక్క మీ యొక్క బంధం అనేది దృఢపడుతుందన్న విషయాన్ని గమనించాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, ఎక్కడున్నా సరే మీకు చాలా వరకు అనుకూల ఫలితాలే రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీ యొక్క వైవాహిక జీవితం కూడా ఈరోజు చాలా వరకు బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీ యొక్క వైవాహిక జీవితంలో ఖచ్చితంగా కూడా మీరు సంపూర్ణమైన ఆనందాన్ని పొందుతారు. దానివల్ల మీ దాంపత్య జీవితం, వైవాహిక జీవితం, సంసార జీవితం అనేది చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు దూర ప్రయాణాలు చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగ విషయాల్లో కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఏ పని చేసినా కూడా మీరు ధైర్యంగా, సాహసోపేతంగా మీరు చేస్తారు. అంటే ఆత్మవిశ్వాసంతో చేయటం వల్ల, ఒక దృఢమైన నిశ్చితాభిప్రాయంతో చేయటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా వాటిలో మీరు ఎక్కువగా విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అయితే ఆర్థిక సంబంధానికి, ఆర్థిక విషయాలకు సంబంధించి మాత్రం ఖర్చులు మీకు, అంటే అది మీ సొంత ఖర్చులే, ఆ ఖర్చులకు సంబంధించి కొంచెం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల అంటే ఆదాయం మీకు ఎప్పుడైతే తగ్గిందో ఇవి కొంచెం ఎక్కువ ఖర్చుల కింద కనిపిస్తాయి. అందువల్ల ఖర్చుల విషయంలో మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. వాళ్ళు చదివిన చదువుకి తగిన గుర్తింపు లభిస్తుంది. చదివిన చదువుకి తగిన తగిన ప్రోత్సాహం లభిస్తుంది. అలాగే వాళ్ళకి చదువు మీద ఏకాగ్రత కూడా బాగా కుదురుతుంది. చదువు మీద ఏకాగ్రత కుదిరి ఖచ్చితంగా వాళ్ళు విద్యలో మంచి ప్రతిభా పాఠవాలను ప్రదర్శించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల విద్యలో వాళ్ళు బాగా రాణిస్తారు, మంచి అభివృద్ధిని సాధించడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున వారి యొక్క పార్ట్నర్స్తో చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళ యొక్క పార్ట్నర్స్తో ఖచ్చితంగా మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. దానివల్ల వాళ్ళ యొక్క సంసార జీవితం, వైవాహిక జీవితం, దాంపత్య జీవితం చాలా హ్యాపీగా సంతోషంగా సాగిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులతో కూడా వాళ్ళ యొక్క రిలేషన్స్ అనేవి బాగా బలపడతాయి, బాగా వృద్ధి చెందుతాయి. దాంతో కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా వీళ్ళకి బాగా లభించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా ఖచ్చితంగా చాలా వరకు అనుకూలంగానే ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా, ఇలా ఎక్కడ ఏ రంగంలో పనిచేసినప్పటికీ కూడా మీకు సానుకూలమైన వాతావరణం ఉంటుంది. అలాగే ఈ ప్రేమ జీవితంలో ఉన్న వాళ్ళని, రిలేషన్షిప్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా మీ బాండింగ్ మరింత బలపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అమ్మవారికి పాయ పాయాసాన్నాన్ని మీరు నివేదన చేసి అమ్మవారికి యొక్క ఆశీస్సులు తీసుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.